ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ఓ సిమెంట్ ఫ్యాక్టరీని యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పలువురు పర్యావరణ సంస్థల ప్రతినిధులు కోరారు. హుజూర్నగర్ నియోజకవర్గంలో మహంకాళిగూడెం గ్రామ శివారులోని ఫారెస్ట్లో ఏమాత్రం అనుమతులు లేకుండా నడుపుతున్న డెక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీని మూసివేయాలని డిమాండ్ చేశారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేసి ఫ్యాక్టరీపై సమగ్ర విచారణ జరిపించాలని కోరారు.
సిమెంట్స్ లిమిటెడ్ వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఎనిమిదిలో వాళ్ళు ఫ్యాక్టరీ స్థాపి స్థాపించినప్పుడు మూడు వందల యాభై టన్నులతోటి కెపాసిటీ తోటి వాళ్ళు ప్లాంట్ స్థాపించారు. ఫారెస్ట్ భూమిలోనే వాళ్ళు మైనింగ్ తీసుకుంటున్నారు. Captive lime captive lime stone mine అండి, అంత రిజర్వ్ ఫారెస్ట్ లో ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఇంకో మైన్కి వచ్చారు సెవెంటీ సెవెంటీ త్రీ హెక్టార్స్ కి, తర్వాత వన్ ఎయిటీ త్రీ హెక్టార్స్ కి వచ్చారు. అంటే దగ్గర దగ్గరగా ఏడు వందల యాభై ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్ ని వాళ్ళు మైనింగ్ కోసం వాళ్ళు ఎలా చేయించుకున్నారు ఫారెస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేటప్పుడే దానిలో స్టిపులేటెడ్ స్టిపులేటెడ్ కండిషన్స్ పెట్టడం జరిగింది. ఎగ్జిస్టింగ్ మైన్స్ పూడ్చమని అండ్ ఆల్సో దానికి దానికి సమానమైన కాంపన్సేటరీ అఫారెస్టేషన్ ల్యాండ్ ఇవ్వాలని, ఇవన్నీ కండిషన్స్ ఇంతవరకు వాళ్ళు కంప్లై అవ్వలేదు. నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుంచి ఇప్పటి వరకు వాళ్ళు కాంపన్సేటరీ అఫారెస్టేషన్ ల్యాండ్ ఇవ్వకుండా మైన్ లో నుంచి మినరల్ ఎగ్జాగరేట్ చేస్తున్నారు.